మీరు చూస్తున్న ఈ మండపం బుచ్చిరెడ్డిపాలెం పెద్దూరు దగ్గర ఉన్న పాతకాలం నాటి పురాతన మండపం. ఈ మండపం ఏ దేవాలయంకు చెందిందో తెలుసా? కామెంట్ చేసేయండి.
అన్నా అన్నా ఏందన్నా మంచి మంచి వీడియో చేస్తుంటావు, నలిగిపోయిన చొక్కా వేసుకుని ఉన్నావు. వీడియో చేసేటప్పుడైనా మంచి స్టీమ్ ఐరన్ చేసిన షర్ట్ వేసుకున్నా బాగుంటది.
అవును తమ్ముడు, మన బుచ్చిరెడ్డిపాలెంలో స్టీమ్ ఐరన్ మిషన్ ఉందా? ఎక్కడ?
ఇప్పుడే రా అన్న, చూపిస్తాను.
మన బుచ్చిరెడ్డిపాలెం వాసవినగర్ రెండో వీధి శ్రీరామ్ క్లాత్ మార్కెట్ ఎదురుగా గుబ్బై కాంప్లెక్స్ ఎదురుగా కొత్తగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర టెక్స్టైల్స్ వారి computerized saree rolling and polishing centre ప్రజలకు తక్కువ ధరలకే అందుబాటులో పెట్టున్నారు. ఇక్కడ అన్ని రకాల షర్ట్లు, ప్యాంట్లు, చీరలు అన్నిటికీ స్టీమ్ ఇస్త్రీ సేవలు అందిస్తున్నారు. మరో ప్రత్యేకత ఏంటంటే అన్ని రకాల చీరలకు శారీ రోలింగ్, పాలిషింగ్ చేస్తున్నారు. వీటి వల్ల పట్టు చీరలకు ప్రత్యేక మెరుపు, అన్ని చీరలకు శ్రద్ధగా రోలింగ్, పాలిషింగ్ చేసి కొత్త చీరలా తయారు చేసిస్తున్నారు. అలానే మీరు ఈ సెంటర్ వారికి ఇచ్చే చీరలు లేదా దుస్తులకు ఏదైనా మరకలు, హోల్స్ ఉంటే ముందుగానే మీకు తెలియజేస్తారు. అలానే మరకలు పోయేదానికి మన చర్మానికి ఎటువంటి హాని కలగకుండా బట్టలకు మంచి సేఫ్ కెమికల్స్ వాడుతున్నారు. శుభవార్త ఏంటంటే ఈ సెంటర్ వారు బుచ్చిరెడ్డిపాలెం మండలం మొత్తం ఏ పల్లెటూరుకైనా వచ్చి హోమ్ పికప్ అండ్ డెలివరీ చేస్తున్నారు. అయితే మినిమం ఐదు జతల పైన అయితే ఇవ్వాలి. నా షర్ట్ చూడండి, స్టీమ్ ఐరన్ తో అట్టలా తయారైంది, సూపర్ గా ఉంది. తమ్ముడు, ఇప్పుడు షర్ట్ ఎలా ఉంది? ఓకేనా?
ఓకే కదన్నా, షర్టు అదిరింది.
మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేసేయండి. ఈ reel me friends and family members కు షేర్ చేసేయండి. Signing off me I love Buchireddypalem.